God bless you. బాగా పని చేసుకోమ్మా.
కానీ ఆపదలో ఆదుకుంది అన్న మేడం, మర్చిపోలేము ఇప్పటికి.
God bless you.
మా ఫ్యామిలీ మొత్తం ఆదుకుంది.
హలో, నమస్తే, బాగున్నామ్మా? హలో, హాయ్, ఏం పేరు? పేరు పెట్టుకురా ఇంకా లేదా?
పెట్టలే మేడం.
పెట్టలేదా? ఏ ఊర్రా మీది?
డోన్ పామ్లా.
డోన్ పామ్లా. 2 రోజులు అయిందా? ఒక రోజా?
11 days madam.
11 డేసా? బాగుంది కదా. పేరు పెట్టుకోవాలి ఇంకా 21 నాడు పెడతారా డైరెక్ట్గా? ఇక్కడ అయిందారా డెలివరీ?
Fourth member madam. అమ్మ అందరు ఆడపిల్లలే.
అవునా? అందరు ఆడపిల్లలేనా? డాక్టర్లు బాగానే ఉన్నారా? చూసిరా ఎంతమంది ఉన్నారు డాక్టర్లు?
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారా? ఏం ప్రాబ్లం ఏం లేదుగా?
ఏం లేదు, కాకపోతే కొంచెం పసిటికలు కాబట్టి లైట్ కింద పెట్టి కేర్ఫుల్గా చూసుకోవాలి.
ఆహా. ఉందట్నా ఇక్కడ? ఫస్ట్ లైట్ పెట్టేది ఉందా? మెషిన్ పని చేస్తుందా?
చేస్తుంది.
పని చేసిందా? మందులు కానీ ఏది కానీ ఏమి ఇబ్బంది ఏం కాలే?
ఏం లేదు.
Nice nice. God bless you.
Thank you madam.
God bless you. God bless you. నీదెన్నో నెలరా?
9 months.
9 మంత్సా? ఎప్పుడు వచ్చిర్రు డేటు?
21.
21. గుడ్ లక్ రా, జాగ్రత్త. నమస్తే అమ్మా, బాగున్నామ్మా? కలుస్తామా? హాయ్ దా. హలో, హాయ్, బాగున్నారా? స్టాఫ్ అందరు మంచిగా ఉన్నారా? హలో, నమస్తే అన్న, బాగున్నారా? నమస్తే అమ్మ, మంచిగా ఉన్నారా? హాయ్.
జీతాలు పెంచలేరా?
క్లీనింగ్ వాళ్ళు, శానిటేషన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జీతాలు వేస్తలేరా?
4 నెలలు వాళ్ళకి జీతాలు అయ్యాక.
సెక్యూరిటీస్ అంటే 4 నెలలు అయిందా? వేయట్లేదా? మొన్న వరంగల్లో కూడా వాళ్ళు అదే చెప్పారు.
250 మంది ఉంటాం మీరు.
250 మంది.
రాష్ట్ర వ్యాప్తంగా నేనే చూసేది.
ఓకే
15,600 జీతం ఇవ్వాలి జీవో నెంబర్ 60 ప్రకారం.
ఓకే
అయితే 5-6 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు.
ఓకే.
అసలు నెల నెల
ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చినట్టున్నారు కదా, కాంట్రాక్ట్ ఏజెన్సీ.
కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్.
మొత్తం 250 మంది ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ
ఇది ఆ పక్క హాస్పిటల్ అన్ని కలిపి.
స్టేట్ వ్యాప్తంగా 20,000 మంది ఉంటారు.
అవును, 18.
4000 పింఛను, 4000 పింఛను ఏడా మన కొన్న కన్నోళ్ళకు ఒక జిప్పులు గిల్కాయతో సుద్దాగిచ్చిండు.
మీరు నమ్మితే అనవసరంగా 4000 ఇస్తానంగానే
ఏది లేదు. ఎవరు ఆయన సచ్చినా నేను ఓకే కేసీఆర్ వేయను, నేను వేయను, నేను వేయను, ఏది లేదు మాకు.
ఏలేదా? అయితే ఓకే. అదే నమ్మి వేసిరేమో ఆగమైన నేను అనుకుంటున్నా.
వేయను వేయను వేయను.
లేదు కదా? ఓకే,
మా ఊరు మొత్తం నన్ను నచ్చినా వేయను.
అంతేనా? Thank you.
కొంతమంది నమ్మేసి ఆగమైంది మేడం.
అదే కదా.
4000 పింఛను ఇస్తే మా సంటలం పడతాం కదా.
అవును,
4000 పింఛను ఇస్తే మా
thank you. అంతేనా? బొచ్చ పట్టుకుండేనా?
మీరన్నా చూడండి.
మాట్లాడు. నీ పేరేంటిది? దా మనం కూడా దిగుదాం దా. నీ పేరేంటి? రజనీ బాబా, రజనీకాంత. పేషెంట్కేనా? పేషెంట్కి ఒక పూట ఇస్తున్నారా ఫుడ్? పేషెంట్కి మొత్తం 3 పూటలు. అటెండెంట్కి ఇవ్వట్లే కదా మనం ఎప్పుడు పేషెంట్కి. ఎక్కడ? పద పదరా పద.
సాయం చేయరా మేడం?
పాప చూద్దాం ఒక్కసారి. అందుకని హలో, ఇది పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎక్కడుందిరా? పైకి వెళ్దామా? సార్ చూద్దాం పారా.
కాంతుల వాడికి వెళ్ళారు ఫస్ట్. కాంతుల
ఎక్కడికమ్మా?
వాడికి వెళ్ళారు ఫస్ట్.
కాన్ఫ్లవర్ వాడికే అంటారు, అదే బెటర్.
కాంతుల వాడికే వెళ్దాం కాంతుల వాడు చూసుకొని.
మా పాపకి అసలు సీరియస్ ఉంది మేడం.
చూపిస్తారా? మాట్లాడదాం, పోయి చూద్దాం పాపని. సరే చూసుకుంటా పోదాం.
మా కోడలు కూడా ఉమ్ము నీళ్ళు తక్కువ ఉందంట.
తక్కువ ఉందంటనా?
7 రోజులు ఇలా.
హాయ్, బాగున్నారా?
ఒక్క ఫోటో మేడం,
హలో,
ఒక్క నిమిషం.
అటు చూడరా, అటు చూడు, మీకు వచ్చేస్తుంది. దా పేషెంట్స్ చూద్దాం రండి అండి.
పాపకి పిల్లలు వచ్చినాయి, ఐస్ క్రీమ్లో పెట్టి
ఐసీలో పెట్టిరా? అది చూద్దాం, పోయేద్దాం. ఎంతమంది ఉన్నారు ఇవాళ డెలివరీ?
డెలివరీ ఇంకా చాలా మంది ఉన్నారు కానీ ఇంకా మామూలుగా నొప్పులు వచ్చిన వాళ్ళని తీసుకుపోతారు.
చాలు. ఓకే, ఫాదర్ వెనక్కి వెళ్ళిపోయింది. ఇట్రా బాబు, పట్టుకో, జాగ్రత్త పట్టుకో.
పెట్టండి మేడం, ఏదో ఒకటి పెట్టండి, మీరే పెట్టండి.
ఏ వద్దు వద్దు, మీరే పెట్టి.
లేదు మేడం, పెట్టండి మేడం, ఏమవుతుంది, పెట్టండి మేడం.
దీక్ష, దీక్ష పెట్టుకోండి పేరు.
Deeksha, okay madam,
దీక్ష మంచిగా పెద్దగా కావాలి.
okay madam,
Bye, thank you, thank you. Deeksha, Deeksha మంచిగా చూసుకో.
okay madam.
Bye.
Vinay, Vinay
double రాని ఆ పిల్లలు, నువ్వు ముందు రా, ఈ పిల్లలు రాని ముందుండు నువ్వు ఇక్కడ. ఏమైంది సందీప్? బాబా చిన్నోడా? ఎంత ఏజ్?
2 నెలలు.
2 నెలలా? మెల్లగా పడే.
నేను వస్తాను.
హలో,
ఒక్క నిమిషం ఆగు.
చెప్పులు ఇక్కడ వదిలేద్దాం మాకు.
వేసుకోండి, అందరు వేసుకుని ఉన్నారు.
ఏం కదరా మేడం.
సారీ, ఇద్దరిద్దరు ఉన్నారా బెడ్కు? ఒక్క బెడ్. పాలు తాగుతలేడా? ఉండను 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 ఉండను. ఏమైతుంది? ఎందుకు పాలు తాగుతలేడు వీడు?